సాయిబాబా రూపురేఖలు. సాయిబాబా వలననే షిరిడీ ప్రాముఖ్యమును వహించినది. సాయిబాబా ఎట్టి వ్యక్తియో పరిశీలింతము. వారు కష్టతరమైన సంసారమును జయించిన వారు. శాంతియే వారి భూషణము. వారు జ్ఞానమూర్తులు, వైష్ణవ భక్తుల కిల్లు వంటి వారు, ఉదార స్వభావులు, సారములోని సారాంశము వంటి వారు, నశించు వస్తువుల అభిమానము లేనివారు, ఎల్లప్పుడూ ఆత్మసాక్షాత్కారముందే మునిగి ఉండేటివారు. భూలోకమందు గాని స్వర్గలోకమందు గాని గల వస్తువుల అంద అభిమానము లేనివారు. వారి అంతరంగము అద్దము వలె స్వచ్ఛమైనది. వారి వాక్కుల నుండి అమృతము స్రవించుచుండెను. గొప్పవారు బీదవారు వారికి సమానమే. వారు మానవమానాలను లెక్కించిన వారు కారు. అందరికీ వారు ప్రభువు. అందరితో కలిసిమెలిసి ఉండేడివారు. ఆటలు గావించేడివారు, పాటలను విడిచుండేడివారు. కానీ సమాధి స్థితి నుండి మరల వారు కారు. ఎల్లప్పుడూ అల్లా నామమును ఉచ్చరించుచుండేడివారు. ప్రపంచమంతా మేలుకొన్నప్పుడు వారు యోగనిద్ర ఉండేవాడు. లోకము నిద్రించినప్పుడు వారు మెలకువతో ఉండేడివారు. వారి అంతరంగము లోతైన సముద్రము వలె ప్రశాంతము. వారి ఆశ్రమము, వారి చర్యలు ఇదమిత్తముగా నిశ్చయించుటకు వీలు కానిది. ఒకచోటనే కూర్చుండి ఉన్నప్పటికీ ప్రపంచమందు జరుగు సంగతులన్నీ వారికి తెలియదు. వారి దర్బారు ఘనమైనది. నిత్యము వందల కొలది కథలు చెప్పునప్పటికీ మౌనము తప్పేడి వారు కారు. ఎల్లప్పుడూ మసీదు గోడను ఆనుకొని నిల్చువారు. లేదా ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము లెండి తోట వైపు, చావడి వైపు గాని పచార్లు చేయుచుండేడివారు. ఎల్లప్పుడూ ఆత్మధ్యానమునందే మునిగి ఉండేడివారు. సిద్ధ పురుషుడైనప్పటికీ సాధకుని వలె నటించువారు. అనుకువ నమ్రత కలిగి అహంకారము లేక అందరినీ ఆనందింపచేయువారు. అట్టివారు సాయిబాబా. షిరిడి నేల వారి పాద స్పర్శచే గొప్ప ప్రాముఖ్యము పొందినది. జ్ఞానేశ్వర్ మహారాజు ఆలందిని వృద్ధి చేసినట్లు, ఏకనాథుడు పైఠాన్మును వృద్ధి చేసినట్లు శ్రీ సాయిబాబా షిరిడిని వృద్ధి చేశారు. షిరిడీలోని గడ్డిరాళ్ళు పుణ్యము చేసుకున్నవి. ఏలయన బాబా పవిత్ర పాదములను ముద్దు పెట్టుకొని వారి పాదధూళి తలపైన వేసుకొనగలిగినవి. షిరిడీ మా వంటి భక్తులకు పండరీపురము, జగన్నాథము, ద్వారక, కాశీ, రామేశ్వరము, బదిరి, కేదార్, నాసిక్, త్రయంబకేశ్వరము, ఉజ్జయిని, మహాబలేశ్వరును, గోకర్ణముల వంటి అయినది. షిరిడీ సాయిబాబా స్పర్శయే మాకు వేద పారాయణ తంత్రము. అది మాకు సంసార బంధములను సన్నగిల్లి చేసి ఆత్మ సాక్షాత్కరణను సులభ సాధ్యము చేయును. శ్రీ సాయి దర్శనమే మాకు యోగ సాధనముగా నుండెడు. వారితో సంభాషణ మా పాపమును తొలగించుచుండెను. త్రివేణి ప్రయాగాల స్నానము ఫలము వారి పాదసేవ వలననే కలుగుచుండేది. వారి పాదోదకము మా కోరికలను నశింపజేసి చుండేటిది. వారి ఆజ్ఞ మాకు వేదవాక్కుగా నుండేటిది. వారి ఊది ప్రసాదము మమ్ము పావనము చేయుచుండెను. వారు మా పాలిట శ్రీకృష్ణుడగు శ్రీరాముడుగా నుండి ఉపదేశమునకు కలుగజేయుచుండెను. వారు మాకు పరబ్రహ్మ స్వరూపమే. వారు ద్వంద్వాతీతులు, నిరుత్సాహము గాని ఉల్లాసము గాని ఎరుగరు. వారు ఎల్లప్పుడూ సచిదానంద స్వరూపులుగా నుండేటివారు. షిరిడీ వారి కేంద్రమైనను వారి లీలలు పంజాబు, కలకత్తా, ఉత్తర హిందూస్థానము, గుజరాత్, దక్కను, కన్నడ దేశములలో చూపుచుండిరి. ఇట్లు వారి కీర్తి దూర దేశములకు వ్యాపించగా భక్తులు అన్ని దేశముల నుండి షిరిడి చేరి వారిని దర్శించి వారి ఆశీర్వాదమును పొందుచుండిరి. వారి దర్శన మాత్రమునే భక్తుల మనుములు వెంటనే శాంతి వహించుచుండెను. పండరీపురమందు విఠల్ రకుమాయిలను దర్శించినచో భక్తులకు కలిగేడి ఆనందము షిరిడిలో దొరుకుచుండెను. ఇది అతిశయోక్తి కాదు. ఈ విషయమును గూర్చి భక్తుడు ఒకడు చెప్పినది గమనింపుడు. గౌలీబువా అభిప్రాయము. 95 సంవత్సరముల వయసు గల గౌలీబువా అను వృద్ధ భక్తుడు ఒకడు పండరియాత్ర ప్రతి సంవత్సరం చేయువాడు. 8 మాసములు పండరిపురము యందు, మిగతా 4 మాసములు ఆషాఢమును మొదలగు కార్తీకము వరకు జూలై నవంబర్ గంగానది ఒడ్డునను ఉండేటివాడు. సామాను మోయుటనొక గాడిదను, తోడుగా ఒక శిష్యుణ్ణి తీసుకొని పోవాడు. ప్రతి సంవత్సరం పండరియాత్ర చేసుకొని షిరిడీ సాయిబాబా దర్శనమునకై వచ్చేటివాడు. అతడు బాబాను మిగులు ప్రేమించువాడు. అతడు బాబా వైపు చూచుచూ ఇట్లనేవాడు, వీరు పండరినాథుని అవతారమే. అనాథల కొరకు బీదల కొరకు వెలిసిన కారుణ్యమూర్తి. గౌలీబువ విఠోబాదేవుని ముసలి భక్తుడు. పండరి యాత్ర ఎన్నిసార్లు చేసెను. వీరు సాయిబాబా పండరినాథుని అవతారమని నిర్ధారణపరిచిరి. విఠల దేవుడు దర్శించమిచ్చుట. సాయిబాబాకు భగవన్నామ స్మరణ యందును సంకీర్తనమందును మిక్కిలి ప్రీతి. వారెప్పుడు అల్లా మాలిక్ అనగా అల్లాయే యజమాని అని అనుచుండేటివారు. 7 రాత్రింబవలు భగవన్నామ స్మరణ చేయించు చుండెను. దీనినే నామ సప్తాహమందరు. బాబా ఒకప్పుడు దాసగణు మహారాజును నామ సప్తాహము చేయుమనిరి. సప్తాహం ముగియనాడు విఠల్ దర్శనము కలుగునని వాగ్దానమిచ్చినచో నామ సప్తాహమునకు పలిపెదనని దాసగణు జవాబిచ్చెను. బాబా తన గుండెపై చేయి వేసి తప్పనిసరిగా దర్శనమిచ్చును గాని భక్తుడు భక్తి ప్రేమలతో ఉండవలెను. ఠాకూర్ నాథ్ యొక్క ఠాకూర్ పట్టణము, విఠల్ యొక్క పండరీపురము, శ్రీకృష్ణుని ద్వారకా పట్టణము ఇక్కడనే అనగా షిరిడిలోనే ఉన్నవి. ఎవరునూ ద్వారకకు పోవాల్సిన అవసరం లేదు. విఠలుడు ఇక్కడనే ఉన్నాడు. భక్తుడు భక్తి ప్రేమలతో కీర్తించినప్పుడు విఠలుడు ఇక్కడే అవతరించును అన్నారు.
సప్తాహం ముగిసిన పిమ్మట విఠలుడి క్రింది విధముగా దర్శనమిచ్చెను. స్నానానంతరము కాకాసాహెబ్ దీక్షిత్ ధ్యానంలో మునిగినప్పుడు విఠలుడు వారికి కనిపించెను. కాకా మధ్యాహ్న హారతి కొరకు బాబా యొద్దకు పోగా తేట తెల్లముగా కాకాను బాబా ఇట్లడిగెను. విఠల్.